Hi viewers, welcome back to our channel. ఈ రోజు అయితే వచ్చేసాము పద్మావతి శారీస్ అండి. వీళ్ళ shop address Shri Lakshmi White House కాంప్లెక్స్లో గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది, షాప్ నెంబర్ 12. ఈరోజు చూపిస్తున్న కలెక్షన్ కంచి cotton sarees అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. కొంచెం పెద్దవాళ్ళకైతే ఇంకా బాగుంటాయి అని చెప్పొచ్చు. రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తారు. అంతేకాకుండా సింగిల్ శారీ కూడా మీకు హోమ్ డెలివరీ అనేది ఉంటుంది. ఒకవేళ మీరు షాప్ని విజిట్ చేస్తే ఈ శారీస్తో పాటు ఇంకా వేరే శారీస్ మోడల్స్ కూడా మీరు చూడొచ్చు. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
ఈరోజు కలెక్షన్ ఏం చూపిస్తున్నారు సార్?
ఈ రోజు వచ్చేసి సమ్మర్ స్పెషల్ అండి, Kanchi cotton.
Kanchi cotton.
Yes madam, Kanchi cotton Ganga Jamuna border వస్తుందండి.
Okay okay
okay, 2 colours వస్తుంటాయి. ఇలా శారీ మొత్తం ఫుల్ బూటా వస్తుంది.
ఓకే
ఇది పళ్ళు అండి.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది సెల్ఫ్లో.
ఓకే.
ఫుల్ శారీ వచ్చేసి బూటా అండి, కంప్లీట్ బూటా వస్తుంది ఇలా.
Full sari మొత్తం కూడా కంప్లీట్ బూటా అనేది వచ్చేస్తుంది.
Yes madam.
Okay, ఎంత ఉంటుంది sir price?
Actual price 1400 అండి.
ఓకే,
ఇప్పుడు ఆఫర్లో వచ్చేసి 950 ఇస్తున్నాము.
just 950.
Yes madam, Kanchi cotton 950 only.
Okay okay
దీంట్లో డబుల్ బార్డర్ వస్తుంది. ఇది గంగా జమున బార్డర్. ఎవరు ఎలా ఇష్టపడితే అలా ఉంటాయండి దీంట్లో.
okay.
Present price మాత్రం 950 ఓన్లీ.
ఇది ఇంకో కలర్ అండి.
అవునండి, దీంట్లో కలర్స్ కూడా యూనిక్గా ఉన్నాయి, అన్నీ చాలా బాగున్నాయి, నీట్గా ఉంటాయండి. కలర్ కాంబినేషన్ కూడా పెద్దవాళ్ళకైనా చాలా అఫీషియల్గా ఉంటుంది. ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటాయి. చూడండి, ప్రతి ఒక్కటికి 2 కలర్స్ ఉన్నాయి. గంగా జమున.
ఓకే, ఇవన్నీ కూడా గంగా జమున బార్డర్సే వచ్చాయండి.
ఎస్ అండి, ప్యూర్ కాటన్ అండి ఇది. చూడండి, ప్రతి కాంబినేషన్ చాలా బాగుంది, అన్ని కాంబినేషన్స్ బాగున్నాయి. దీంట్లో ఏ శారీ సెలెక్ట్ చేసుకున్నా 950 రూపీస్ ఓన్లీ అండి ఆఫర్లో.
ఓకే, 950 రూపీస్లోనే వచ్చేస్తుంది.
ఇందులో మీకు ఏ కలర్ నచ్చింది అనేది కూడా కామెంట్ పెట్టండి ఖచ్చితంగా.
ఓకే, మీరు తీసుకున్నా తీసుకోకున్నా మీకు ఏ కలర్ బాగా నచ్చిందో కామెంట్ మాత్రం చేయండి.
అండ్ దీంట్లో నెక్స్ట్ మోడల్స్ అండి.
ఓకే
బూటా లైక్ చేయని వాళ్ళు కూడా ఉంటారు, కొందరు ఇట్లా ప్లేన్ కూడా ఇష్టపడతారండి.
ఓకే
ఈ టైప్లో ఇట్లా పెద్ద బార్డర్లో వస్తుంది. ఇది ఆఫీస్ వేర్ కూడా మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు అండి కాటన్.
ఓకే.
ఇది కూడా కంచి కాటనే.
కంచి కాటన్లోనే ఇక్కడ వచ్చేసి పైన బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ ప్లెయిన్ వచ్చేసింది.
ఎస్, దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి.
దీంట్లో బ్లౌజ్ పీస్ వస్తుందా సార్?
విత్ బ్లౌజ్ అండి, ఇది కూడా రన్నింగ్గా వస్తుంది.
With blouse. ఓకే,
చూడండి, దీంట్లో కూడా కలర్స్ అన్నీ బాగున్నాయి.
ఇది ఎంత కాస్ట్లో ఉంటుంది?
ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, 950 ఓన్లీ, సేమ్ ప్రైస్లో.
సేమ్. ఓకే, 950.
బట్ ఏంటంటే ఇది శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్, ఇట్లా కంచి బార్డర్ వస్తుందండి కింద. ఇవి కూడా కంచి బార్డర్ కాటన్స్.
ఓకే
దీంట్లో కూడా ఏ కలర్ అయినా నచ్చితే మీరు కామెంట్ పెట్టండి. అండ్ మీరు ఏదన్నా ఆల్ ఓవర్ ఇండియా మాది కొరియర్ ఉందండి, కొరియర్ ఛార్జ్ మాత్రం సపరేట్ ఉంటుంది.
ఓకే, వాట్సాప్ చేసినట్లయితే కొరియర్ చేస్తారు.
Yes ma'am,
shipping charges ఎక్స్ట్రానా sir?
అవునండి, extra ఉంటుంది, ఆల్ ఓవర్ ఇండియా ఉంది.
Okay ఓకే
దీంట్లో ఏ కలర్ నచ్చినా మీరు కామెంట్ మాత్రం ఖచ్చితంగా పెట్టండి, తీసుకున్నా తీసుకోకపోయినా కూడా.
okay.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి గ్యాప్ బార్డర్ అండి, కంచి కాటన్లోనే కంప్లీట్ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇది పళ్ళు పాటు ఇలా వస్తుంది, బ్లౌజ్ సెల్ఫ్ వస్తుందండి. శారీ టోటల్గా ఇట్లా బూటా వస్తుందండి, లోపల తక్కువగా వస్తుంది బూటా,
బూటా. ఓకే, పళ్ళు పాటు.
పైన పాట ఎక్కువ వస్తుందండి. ఇట్లా
ఓకే
2200 శారీ అండి ఇది.
ఓకే
1750 రూపీస్ ఉంది ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్లో,
ఓకే, ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 1750.
ఆఫ్టర్ డిస్కౌంట్ 1750.
Okay
pure handloom అండి, వీవింగ్ హ్యాండ్లూమ్ sari.
okay
దీంట్లో కలర్స్ చూద్దాం. గ్యాప్ బార్డర్ బాగా ట్రెండింగ్లో నడుస్తున్నాయండి. సేమ్ దీంట్లో కంచి బార్డర్స్ అండి ఇవి. నెక్స్ట్ ఇది గ్యాప్ బార్డర్ వస్తుంది, ఇవన్నీ దీంట్లోనే కంచి బార్డర్ వస్తుందండి.
okay
ఇది కంచి కాటన్లో.
ఓకే, టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్.
Yes ma'am. మరి ఇది ప్రైస్ వచ్చేసి 100 రూపీస్ ఎక్కువ ఉంటుంది అంతే డిఫరెంట్ దీనికి దీనికి.
Okay
1750, 1850 Kanchi borders ఇవి.
okay,
చాలా నీట్గా ఉన్నాయి చూడండి కలర్స్, ప్రతి కలర్ చాలా బాగుంది, డీసెంట్గా ఉంది. లోకల్లో ఉన్న వాళ్ళు షాప్కి వచ్చి డైరెక్ట్ విజిట్ చేసి చూస్తా అంటే మా షాప్ అడ్రస్ వచ్చేసి పద్మావతి సారీస్, గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది, shop number 12.
Sri Lakshmi White House complex, LB Nagar to Kothapet రూట్లో ఉంటుందండి.
Yes ma'am, కొత్తపేటలో.
ఎల్బీ నగర్ నుంచి కొత్తపేటకి వెళ్ళే రూట్లోనే ఎన్టీఆర్ నగర్లో ఉంటుంది. డాక్టర్స్ కాలనీ అనగానే ఎవరైనా చెప్తారు.
అండ్ ఆన్లైన్లో అనుకునే వాళ్ళు వాట్సాప్ చేయొచ్చు, ఆల్ ఓవర్ ఇండియా.
స్క్రీన్ పై ఉన్న నెంబర్కి చేస్తే కొరియర్ చేశారు కదా సార్?
అవునండి, సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము, కొరియర్ ఛార్జెస్ అనేది సపరేట్గా ఉంటుంది
కొరియర్. ఓకే
అండి. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కంచి కాటన్లో ప్యూర్ హ్యాండ్లూమ్లో కంచి బార్డర్ వస్తుందండి మీకు. కంప్లీట్గా పట్టు చీరలాగా వస్తుంది చూడండి, రిచ్ పళ్ళు వస్తుంది, ఇలా కంచి పట్టుకు వచ్చినట్టుగా వస్తుంది కంప్లీట్గా.
ఓకే, శారీకి బూటీస్ ఇచ్చేసారా?
Yes ma'am.
Okay, మధ్య మధ్యలో చిన్న చిన్న బూటీస్ డిజైన్.
దీనికి మాత్రం ఫుల్ బూటా వస్తుందండి. చూడండి, Yes, Complete weaving అండి.
Okay, mango booties. Two. Okay, two sides same border.
చూడండి. Yes ma'am, pure handloom అండి ఇది. కంచి కాటన్లో మీకు పళ్ళు చూడండి, కంచి పట్టుకు వచ్చినట్టుగా బ్రైడల్కి వచ్చినట్టుగా వస్తాయి. పార్టీ వేర్కి బాగుంటాయి పెద్దవాళ్ళకు.
ఓకే, ఫంక్షన్స్కి ప్రిఫర్ చేయొచ్చు.
ఎస్ మ్యామ్, యాక్చువల్ ఇది 3400 ఉంటుందండి రెగ్యులర్ ప్రైస్.
ఓకే,
ఇప్పుడు మాత్రం ప్రజెంట్ 2600 ఇస్తున్నాము.
2600.
ఎస్ మ్యామ్, ప్యూర్ హ్యాండ్లూమ్లో ఒకసారి కలర్స్ చూద్దామండి. దీంట్లో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మెహందీ గ్రీన్ ఉంది and mustard yellow, maroon and green, గంధం కలర్ అండి ఇది. కలనేత ఉంది పింక్ బార్డర్ తోటి,
చాలా బాగుంది, డిఫరెంట్గా.
చాలా నీట్గా ఉంటుంది కలర్స్ కూడా. Bottle green, mehndi yellow, yellow mix కలర్లో. దీంట్లో ఏదైనా కలర్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్లో ఫైనల్ చేసుకోవచ్చు మీరు.
ఓకే
ఫ్యాబ్రిక్ మాత్రం 100% pure cotton and handloom అండి.
ఓకే
దీంట్లో ఏ కలర్ అయితే మీకు నచ్చుతుందో కామెంట్ చేయండి. మీకు లాంగ్ షాప్కి వచ్చే వాళ్ళు ఉంటే డైరెక్ట్ విజిట్ చేయొచ్చు. షాప్ అడ్రస్ వచ్చేసి పద్మావతి సారీస్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 12 కొత్తపేటలో ఉంటుందండి, శ్రీ లక్ష్మీ వైట్ హౌస్. మీరు ఆన్లైన్ పర్చేస్ చేయాలనుకుంటే ఆన్లైన్లో ఫైనల్ చేసుకోవచ్చు. మా నెంబర్ స్క్రోల్ అవుతుంటుంది.
ఓకే, చూసారు కదండి ఎంత బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయో. మనం కంచి కాటన్లో అయితే 950 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంది. గంగా జమున బార్డర్స్ నుంచి అయితే వీడియో స్టార్ట్ చేసాం కదా. ఇవి వచ్చేసి రిచ్ పళ్ళు వరకు అయితే చూడడం జరిగింది. ప్యూర్ హ్యాండ్లూమ్ అయితే ఉంటుందండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారు. లాస్ట్ ప్రైస్ వచ్చేసి వీళ్ళకి దగ్గర 2600 వరకు అయితే చూపించడం జరిగింది. చాలా రీజనబుల్ ఉంది కాబట్టి మీరైతే తీసుకోవాలి. ఒకవేళ కాటన్ శారీస్ అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే బై చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్లయితే కొరియర్ అయితే చేస్తాము. అలాగే ఒకవేళ మీరు దూరంగా ఉన్నారు అంటే కొరియర్ చేయించుకోవచ్చు. దగ్గరగా ఉన్న వాళ్ళైతే షాప్కి అయితే విజిట్ చేయండి, ఎందుకంటే ఫ్యాబ్రిక్ మీరు చెక్ చేసుకోవచ్చు. ఇవే కాకుండా వేరే శారీస్ కూడా ఉంటాయి కాబట్టి ఆ శారీస్ కూడా మీరు చూసి తీసుకోవడానికి ఉంటుంది. ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.